ముందు కూడా ఈవీఎం బద్దలు కొట్టినప్పుడు అదేది బహిరంగంగా దొరికింది కదా.
ఈవీఎంని. అవును.
మీరు కాకపోతే అంతకుముందు ఏదో అన్నారు, అది ఇది అన్ని వీడియోలు బయట పెట్టమన్నారు. ముందు మీ వీడియోలకు మీరు సమాధానాలు చెప్పాలి, కానీ అన్ని వీడియోలు బయట పెట్టండి అదంతా ఏముంది.
హ్మ్.
ఒకటే జరిగింది ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అభ్యర్థి కాబట్టి ఓట్ల లెక్కింపు సమయంలో ఆయన బయట ఉండడానికి న్యాయస్థానం చట్టబద్ధంగా అవకాశం కల్పించింది, అంతవరకే.
హ్మ్.
అంతేగాని ఆ రోజు జరిగిన ఘటనలు కానీ ఇంకోటి కానీ ఆ తర్వాత బయట పెట్టింది కూడా ఏం లేదు నిజానికి. వాళ్ళు అనేవాళ్ళు అన్నీ బయట పెట్టండి చేద్దామని ఏమీ జరగలేదు. ఆ రోజు తొందరపడ్డారు, తర్వాత కొంచెం ఇదిగో ఇప్పుడు ఇంత జరిగి పార్టీ మారి వేరే పార్టీ అధికారంలోకి వచ్చి దాడులు ఇవన్నీ సాగుతున్నాయని తెలుస్తుంటే కూడా ఆయన దాన్ని ఆ మాత్రం చేయడం లేదంటే మనం ఏం ఏమని భావిస్తాం?
హ్మ్.
కాబట్టి తప్పకుండా ఎవరెవరు వాళ్ళు చేసిన పనులకు వాళ్ళు మూల్యం చెల్లించాలి. అందుకే ఆయనకు ఇప్పుడు రిమాండ్ కూడా పెట్టారు, విచారణ కూడా వచ్చింది, ఇదే యాడ్ చేశారు ఇప్పుడు.
హ్మ్. అవును.
అంటే ఒకవేళ అంతకుముందు వాళ్ళకి ఏం చేశారో లేదని ఎవరికన్నా కొంచెం సందేహమో సమర్థనో ఉంటే ఇది చూసిన తర్వాత ఇంక వాళ్ళు ఏమీ చేయగలిగింది ఏం లేదు కదా.
హ్మ్.
ఇదేమీ సమరసింహారెడ్డి లేకపోతే ఇంకో సినిమా కూడా కాదు కదా, భరత సింహారెడ్డి.
హ్మ్.
కాబట్టి అక్కడికక్కడ అంతా చేయటం అన్నది ప్రజల పట్ల, ప్రజాస్వామ్య పద్ధతి పట్ల కూడా బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంది, జవాబుదారీతనం ఉండాల్సిన అవసరం ఉంది. రెండవది, ఇంకా అంతా అయిపోయిందని పోనీ డెస్పరేట్గా అంటే డెస్పరేషన్లో కూడా ఏదైతే అది చేస్తే చెల్లుతుందో, అందుకని దీన్ని ఎవ్వరూ ఆమోదించరు. ఇది పూర్తిగా పొరపాటు ఇట్లాంటివి. పైగా రెండుసార్లు శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు ఇవన్నీ ఉన్నవాళ్ళు అలా చేయటం అంటే ఇది బహుశా ఇంకా సాక్ష్యాల కోసం మీరేం కష్టపడకండి, ఇది సాక్ష్యంగా తీసుకోండి
హ్మ్. కానీ దీన్ని కూడా ఇంకా సమర్థిస్తున్నాడు కదా సార్. ఆయన వరుసగా గెలిచేస్తున్నాడని చెప్పి కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారని.
సార్. రెండు విషయాలు సార్, మీరు పదే పదే వాళ్ళు సమర్థిస్తున్నారు కదా, వీళ్ళు ఇలా వాళ్ళు వాళ్ళు అలాగే అంటారు,
హ్మ్. కాదు సార్, కళ్ళ ముందు ఇలా కనిపిస్తున్నప్పుడు కూడా ఇంకా అలాగే అంటారంటే?
కనిపిస్తుంది కనిపిస్తుంది వాళ్ళు అలాగే అంటారు. ఇప్పుడు సమర్థించుకోవడం ఏదో ఒక విధంగా సమర్థించుకోవడం, బయటికి రావడం అదే కదా ఇంక వాళ్ళ లక్ష్యం. దా దాన్ని ఏ విధంగా మనమేం సమర్థించడం అనే ప్రశ్న అసలు దాని గురించి పెద్ద దానికి ఎంత ఉంటుంది, వ్యాలిడిటీ ఏముంటుంది చెప్పండి.
అవును.
కళ్ళ ముందు అక్కడ ఒక ఆధారము అంత గట్టిగా కనిపిస్తుంటే కూడా కాదు అంటారు అంటారు ఉదాహరణకు ఆయన రెచ్చగొట్టారు, ఇదంతా కావాలని రెచ్చగొడితే మీరు రెచ్చిపోయేది ఏం చేస్తారు? కాబట్టి ఎట్టి సందర్భంలో కూడా ఎదురుదాడే పరిష్కారం కాదని అన్ని పార్టీలు, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కూడా ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల చర్చలు అప్పుడు అప్పుడు ఇప్పుడు కూడా ఎదుర్కొన్నాను. ఏమంటే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని గౌరవించటం అన్నది ఓడిపోయిన ఒక పార్టీకి ఉండే ఒక మొదటి బాధ్యత. కొత్తగా వచ్చిన వాళ్ళ మీద ఇంకా వాళ్ళు పూర్తిగా కూర్చోకముందే వాళ్ళ మీద ఇది చేయటము. మూడోది, మనలాంటి వాళ్ళము ఏదైనా మాట్లాడితే వెంటనే వీళ్ళు మారిపోయారు వాళ్ళు మారిపోయారు అంటే మారొద్దా? ప్రజలు ఒక బ్రహ్మాండంగా ఒక పార్టీకి ఒకసారి నూట యాభై ఒకసారి నూట అరవై తీర్పిస్తే ఆ తీర్పు ఇంకా అమల్లోకి వచ్చి ఆ కొత్త వాళ్ళు ఇంకా కూర్చోనే వరకు ఆ తీర్పును కానీ ఆ గెలిచిన పార్టీని కానీ గౌరవించొద్దా? దాన్ని ఆ సందేశాన్ని తీసుకోవద్దా? అంటే ఎంతసేపటికి మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయి, నలభై శాతం వచ్చాయి అంటే వాళ్ళకి అరవై శాతం వచ్చాయి కదా.
అరవై శాతం వచ్చిన ఓట్లు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి సీట్లు కూడా వచ్చాయి. మీకు ఓట్లు మాత్రమే వచ్చాయి, వాళ్ళకి సీట్లు కూడా వచ్చాయి. అంటే ఓట్లు మాత్రమే వచ్చిన పార్టీ చెప్పేది రైటు, ఓట్లు సీట్లు వచ్చి ప్రజల మ్యాండేట్తో అధికారంలోకి వచ్చిన ఒక పార్టీ ఇంకా అధికారంలోకి రాకముందే ప్రజాస్వామ్యం కూని అయిపోయింది ఇవన్నీ మొదలు పెడితే మాట్లాడొచ్చు, కానీ వాటికి క్రెడిబిలిటీ, విశ్వసనీయత కానీ వాటికి ప్రాధాన్యత కానీ ఏముంటుందనేది ఒక ప్రశ్న. ఎదురుదాడి చేయటం ఒకటే సమస్య కాదు. ఎప్పుడైనా ప్రజాస్వామ్య సూత్రాలు ఒకటే ఉంటాయి, గెలుపు ఓటమి ఒకటే ఉంటాయి. అందువల్ల ప్రతి వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది. ఓడిపోయిన పార్టీ మీద నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంటుందా? రక్షించుకోండి ఎగ్జామ్, అలాంటి హెడ్డింగ్స్ కూడా మనం రక్షించుకోండి. పార్టీ మీద ఇది కోర్టు కూడా చెప్పింది కదా, ఇప్పుడు వైసీపీ భవనాలు కూల్చివేత వాటి మీద వాళ్ళకు వ్యవధి ఇచ్చారు.
అవును.
మీరు కోర్టుకు వెళ్ళారు కదా, కోర్టుకు వెళ్ళే హక్కు మీరు ఎక్సర్సైజ్ చేశారు కదా, ఉపయోగించుకున్నారు కదా. కాబట్టి ఇంకా దాన్ని అన్ని తప్పులు అవతలి వాళ్ళవే, ఇంకా మేమంతా అసలు మాదేం లేదు, మా ఇది ఒక్కటే చూడండి, ఒక్కవైపే చూడండి. నేను ప్రతిసారి చెప్పేవాడిని, చూడు ఒకవైపే చూడు అనే బాల డైలాగ్ అలా ఆయన రాజకీయాల్లో ఏం చెప్పరు, ఆయన రాజకీయాల్లో తను చెప్పేది తను చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ఒకవైపే చూడండి అనే పద్ధతి అది సరికాదు. ఇలాంటివి ఎందుకు జరిగాయి, కనీసం అవి జరిగిన తర్వాత అయినా ఎందుకు మార్చుకోవట్లేదు ఆలోచించాలి కదా. ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. ఒక విధంగా ఇది ప్రజలను కూడా, ప్రజలను, మీడియాను, పోలీసులను కూడా చాలా తృణీకార భావంతో చూసే ఒక లక్షణం దీంట్లో కనిపిస్తుంది.
ఓకే సార్.
ఎవరైనా వ్యక్తి ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, ఇంకోసారి ఇంకోటి కావచ్చు, మీకు కోర్టు రిలీఫ్ ఇచ్చింది, ఏది వెంటనే అరెస్ట్ చేయకుండా లెక్కింపు వరకు మీరు పర్యవేక్షించుకోవడానికి మీకు ఇచ్చింది, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి.
అవును అవును ఇచ్చింది రెండు కేసుల్లో బెయిల్ కూడా ఇచ్చింది.
బెయిల్ కూడా ఇచ్చింది, అంటే మిమ్మల్ని ఏం చేయలేదు కదా.
అవును
కాబట్టి మీరు దాన్ని సరైన రీతిలో చూడాలి కానీ ఇంకోటి కాదు.
సార్. కాకి చొక్కాలు వేసుకుంటూ రాజకీయాలు కానీ చేస్తే హోంమంత్రి గారి హెచ్చరిక పోలీసు.
ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయండి. ఇప్పుడు ఇందాక నేను ఒక ఆయన గురించి చెప్పాను, అతి అతి ఎక్కువగా అడకత్తెరలో.